పాత రోజుల్లో ఒక సినిమా రిలీజ్ అయిన కొన్నాళ్లకు సెకండ్ రిలీజ్ అంటూ మళ్ళీ విడుదల చేసేవారు. ఆ తర్వాత కొన్ని సందర్భాల్లో పెద్ద హీరోల సినిమాల్ని రీ రిలీజ్ పేరుతో థియేటర్లకు తీసుకొచ్చేవారు. ఇప్పుడు అదే ట్రెండ్గా మారిపోయింది. ఈ మధ్య కాలంలో చాలా సినిమాలు రీ రిలీజ్ అయ్యాయి, అవుతున్నాయి కూడా. సాధారణంగా ఒక సినిమాని 2 సార్లు లేకపోతే 3 సార్లు రిలీజ్ చేస్తారు. కానీ 550 సార్లు రీ రిలీజ్ అయిన సినిమా ఉందనే విషయం మీకు తెలుసా? ఇది ఎవరు నమ్మలేని నిజం. అదే కన్నడలో రూపొందిన ఓం సినిమా. శివరాజ్ కుమార్ హీరోగా, ప్రేమ హీరోయిన్గా upendra దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమా మే 19వ తారీఖు 1995 సంవత్సరం విడుదలై సంచలనాన్ని సృష్టించింది. అప్పటి వరకు కన్నడలో ఆ తరహా సినిమా రాలేదు. కథ, కథనం, క్యారెక్టర్లు ఇలా అన్ని విషయాల్లో upendra కొత్తదనాన్ని చూపించాడు. దాంతో ఘన విజయాన్ని సొంతం చేసుకుని రికార్డు సృష్టించింది ఈ సినిమా. 20 సంవత్సరాలు అంటే 2015 సంవత్సరం వరకు ఈ సినిమా 550 సార్లు రీ రిలీజ్ అయింది. ఏ విధంగా చూసినా ఇది నమ్మశక్యం కాని విషయం. అందుకే ఈ రికార్డును లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్లో పొందుపరిచారు. అలాగే ఈ సినిమా రూపొందడం వెనుక అనేక విశేషాలున్నాయి. అలాగే ఈ సినిమా నిర్మాణంలోనూ ఎన్నో ప్రత్యేకతలున్నాయి. దర్శకుడు upendra ఆలోచన విధానం ఎలా ఉంటుందో అతని సినిమాలు చూసేవారందరికీ తెలుసు. అప్పటి వరకు ఎవరు అటెంప్ట్ చేయని అంశాన్ని తీసుకుని సినిమాలు తీస్తూ ఘన విజయాలు అందుకుంటూ ఉంటాడు upendra. ఓం సినిమా విషయంలోనూ అదే పద్ధతి ఫాలో అయ్యాడు. అతని కాలేజీ రోజుల్లో ఈ కథను రాసుకున్నాడు. ఎవరో రాసిన ఒక ఉత్తరాన్ని అతని స్నేహితుడు కాలేజీకి తీసుకురావడంతో అదొక సంచలనంగా మారిపోయింది. దాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఓం సినిమాని ఫస్ట్ హాఫ్ రాసుకున్నాడు. సెకండ్ హాఫ్ని క్రైమ్, మాఫియాలోని కొన్ని యథార్థ ఘటనల ఆధారంగా కథను సిద్ధం చేశాడు. అయితే ఆ సమయంలోనే రామ్ గోపాల్ వర్మ శివ సినిమా విడుదలైంది. upendra రాసిన కథ కూడా ఇంచుమించు అలాగే ఉండడంతో అప్సెట్ అయి కొన్ని మార్పులు చేర్పులతో మరో కొత్త కథను రాసుకున్నాడు upendra. అలాగే ఈ సినిమాకు సంబంధించిన మరో విశేషం ఏమిటంటే యథార్థంగా అండర్ వరల్డ్లో పనిచేసిన ఎంతో మంది నేరస్తులు, నిందితులు ఈ సినిమాలో నటించారు. ఈ సినిమాలో నటింపజేయడానికి కొందరిని బెయిల్పై బయటకు తీసుకురావడం మరో విశేషం. అప్పట్లో కర్ణాటకలో పేరు మోసిన రౌడీ షీటర్లైన కృష్ణప్ప, బెక్కినకన్ను రాజేంద్ర, కోరంగు, తన్వీర్ లాంటి వారు ఓం సినిమాలో నటించారు. ఈ విషయాలన్నీ బయటకు రావడంతో ఈ సినిమాపై అందరిలోనూ ఆసక్తి పెరిగింది. అలాగే the week magazine పత్రిక ఓం సినిమాపై ఒక కవర్ స్టోరీని కూడా రాసింది. దేశవ్యాప్తంగా లెజెండరీ నటుడిగా రాజ్ కుమార్కి ఎంతో పేరుంది. అలాంటి నటుడి బ్యానర్లో ఇలాంటి సినిమా నిర్మించకుండా ఉంటే బాగుండేదని ఆ కథనంలో రాసుకొచ్చింది. అలాగే మొదట ఈ సినిమా క్లైమాక్స్ చూసిన సెన్సార్ బోర్డు తీవ్ర అభ్యంతరాన్ని వ్యక్తం చేసింది. క్లైమాక్స్లో భారీగా మార్పులు చేస్తే తప్ప సర్టిఫికేట్ ఇవ్వమని స్పష్టం చేసింది. వారు చెప్పినట్టుగానే కొన్ని మార్పులు చేసి సర్టిఫికేట్ పొందారు. అలాగే 70 లక్షల బడ్జెట్తో రూపొందిన ఈ సినిమా పంపిణీ హక్కులను హెచ్డి కుమారస్వామి సొంతం చేసుకున్నారు. ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత బాక్సాఫీస్ వద్ద కాసుల వర్షం కురిపించింది. 1996 సంవత్సరం కర్ణాటక స్టేట్ అవార్డులో ఉత్తమ నటుడిగా శివరాజ్ కుమార్, ఉత్తమ నటిగా ప్రేమ, ఉత్తమ స్క్రీన్ ప్లే రచయితగా upendra, ఉత్తమ సినిమా ఫోటోగ్రాఫర్గా బీసీ గౌరీశంకర్లు అవార్డులు గెలుచుకున్నారు. అలాగే ఉత్తమ నటుడిగా ఫిల్మ్ఫేర్ అవార్డును కూడా సొంతం చేసుకున్నాడు శివరాజ్ కుమార్. అలాగే బెంగళూరులోని కపిల్ థియేటర్లో ఓం సినిమాని అత్యధికంగా 30 సార్లు రీ రిలీజ్ చేశారు. ఇది కూడా ఒక రికార్డుగా చెప్పుకోవాలి. మరో రికార్డు ఏమిటంటే ఈ సినిమా రిలీజ్ అయిన 20 సంవత్సరాల తర్వాత అంటే 2015 సంవత్సరంలో డిజిటల్ రైట్స్కి విక్రయాన్ని పెట్టగా 10 కోట్లకు ఉదయ్ టీవీ ఛానల్ కొనుగోలు చేసింది. అలాగే ఈ సినిమాని తెలుగులో డాక్టర్ రాజశేఖర్ హీరోగా, ప్రేమ హీరోయిన్గా ఓంకారం పేరుతో 1997 సంవత్సరంలో నిర్మించారు. తెలుగు వెర్షన్ కూడా upendra దర్శకత్వం వహించాడు. అయితే ఇక్కడ ఈ సినిమా ఆశించిన స్థాయిలో విజయాన్ని అందుకోలేదు. అలాగే హిందీలో లవ్ స్టోరీ, బేతా వంటి బ్లాక్ బాస్టర్ అందించిన దర్శకుడు రాహుల్ రావెల్ 1999 సంవత్సరంలో ఓం సినిమాని అర్జున్ పండిత్ పేరుతో హిందీలో రీమేక్ చేశారు. సన్నీ డియోల్, జూహీ చావ్లా హీరో హీరోయిన్గా నటించారు. దాదాపు 9 కోట్ల బడ్జెట్తో రూపొందిన ఈ సినిమా హిందీలో 20 కోట్ల పైగా కలెక్ట్ చేసింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి.